సెప్టెంబర్ 5, 2003 చిన్నచెరుకూరులో పనిచేసేటప్పుడు ఈ అవార్డు నేను హైదరాబాద్లో చంద్రబాబు చేతుల మీదుగా ఈ అవార్డు తీసుకోవడం జరిగింది. తర్వాత 2005లో, అంటే 2004 ముందు సంవత్సరానికి ఇస్తారు, 2005లో సెప్టెంబర్ 5న న్యూఢిల్లీలో అబ్దుల్ కలాం చేతుల మీదుగా జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు తీసుకోవడం జరిగింది. తర్వాత చిన్నచెరుకూరులో ఉండగానే నేను అంటే సైదాపురంలో పనిచేసిన, దర్గామిట్టలో హై స్కూల్లో పనిచేసిన, చిన్నచెరుకు హై స్కూల్లో పనిచేసినా కూడా నాకు చదువులో నేను చాలా బిలో యావరేజ్ స్టూడెంట్ని, కానీ క్రీడలు అన్ని క్రీడల్లో పాల్గొనేవాడు చదువుకునేవాడు కాబట్టి క్రీడలు అన్నింటిలో కూడా పిల్లల్ని బాగా తయారు చేసి ఛాంపియన్స్, సైదాపురం ఉండగా మేమే ఛాంపియన్స్, తర్వాత దర్గామిట్ట హై స్కూల్లో ఉంటే కూడా మేమే ఛాంపియన్స్. తర్వాత ఈ 2001, 2002లో చిన్నచెరుకూరులో గ్రిక్ మెమోరియల్ టోర్నమెంట్స్ జోనల్ సెంటర్ చాలా గ్రాండ్గా చేసాం. డబ్బుతో నా భవిష్యత్తు అంత ఇదిగా చేసాం మేము. ఆ చేసినప్పుడు అప్పుడు మాకు గర్ల్స్, బాయ్స్, జూనియర్స్, సీనియర్స్ అంతా కలిసి 15 షీల్డ్ మేమే ఛాంపియన్స్ మొత్తం గర్ల్స్ బాయ్స్ అంతా కూడా 17 షీల్డ్ సంపాదించాం. దానికని నాకు మళ్ళా ఇది 2003లో highest achievements in sports and games అనేది అప్పుడు మంత్రి తెలుగుదేశంలో చంద్రమోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా నేను nellore లో పెరేడ్ గ్రౌండ్స్లో అవార్డు తీసుకున్నాను. మాకు రామనారాయణ రెడ్డి గారు అంటే మాకు వ్యాయామ విద్యా ఉపాధ్యాయులకి ఎంతో గౌరవం. వారు మాకు మా ఇంటికి పెద్దగా మేము ట్రీట్ చేస్తాము. మా వ్యాయామ ఉపాధ్యాయులు కూడా ఆయన ఎంతో గౌరవంగా ప్రతి ఒక్కరు తెలుసు, ఎంతో గౌరవంగా మమ్మల్ని ఆదరిస్తారు. నేను ధైర్యంగా ఆయన కాంగ్రెస్ పీరియడ్లో మంత్రి గారు, ఆయన ధైర్యంగా పోయి చెప్పిన తర్వాత ఆయన వెంటనే స్పందించి డిఓకి రామలింగం గారికి, కలెక్టర్ శ్రీకాంత్ గారికి వెంటనే ఫోన్ చేసి ఇట్లా ఇబ్బంది పడుతున్నాడు ఫలాని సునీల్ గవాస్కర్ జయంపులో అనారోగ్యం వల్ల డయాలసిస్ చేసుకోవాలి, కాబట్టి వాడిని వెంటనే మీరు nellore దర్గామిట్ట హై స్కూల్కి డిప్యుటేషన్ ఇవ్వండి అని డిప్యుటేషన్ ఆర్డర్స్ ఇప్పించి 3 ఏళ్ళు నా బిడ్డకి ప్రాణభిక్ష పెట్టాడు. ఆయన నేను జీవితాంతం రుణపడి ఉంటాను. అంతకంటే నేనేం చేయలేదు ఆయన చేసే పరిస్థితి. తర్వాత మా మండలం అంతా వచ్చి వ్యతిరేకించిన ఆయన జంకకుండా ఆయన కొంత రాజకీయంగా అక్కడికి ఆయన కొద్దిగా అపకారం జరిగినా కూడా మనల్ని సైదాపురంలో అవన్నీ వెరవకుండా నా కొడుక్కి 3 ఏళ్ళు డిప్యుటేషన్ ఇచ్చి ప్రాణభిక్ష పెట్టాడు. ఆయనకి నేను జీవితాంతం రుణపడి ఉంటాను. ఇదే నాకు సంతోషమైన విషయం మీకు తెలియపరుస్తున్నాను. జై హింద్. తర్వాత నేను ఉద్యోగంలో ఉండగా నాకు 1990లో జిల్లా స్థాయి ఉత్తమ వ్యాయామ విద్యా ఉపాధ్యాయుడిగా పురస్కారం ఇవ్వడం జరిగింది. నేను అప్లై కూడా చేయలేదు. ఆ సమయంలో నేను ఏలూరులో రీసెర్చ్ పర్సన్ ట్రైనింగ్ అవుతున్నప్పుడు డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఇన్స్పెక్షన్ వస్తే ఆయన మా కార్యక్రమాలన్నీ నేను లేకపోయినా మా పిల్లలు చేసిన 1 అవర్ ప్రోగ్రామ్ చూసి ఆయన ఎంతో ఇన్స్పైర్ అయ్యి నాకు డిస్ట్రిక్ట్ బెస్ట్ టీచర్ అవార్డు ఇవ్వటమే కాకుండా వేరే స్కూల్లో ఇన్స్పెక్షన్ చేసి అక్కడ వాళ్ళు కూడా అట్లా ఇప్పుడే ట్రాన్స్ఫర్ అయ్యారా సైదాపురం దర్గాపట్టే స్కూల్కి ఆయన పోయి కలుసుకొని మీకు అన్నీ చెప్తాడు ఎట్లా చేయాలి ఏందనేది అని నేను చెప్తే డెక్కల నుంచి ఒక లేడీ టీచర్ కూడా పీఈటీ కూడా వచ్చి నా దగ్గరికి వచ్చి అన్నీ తీసుకుపోయి ఆయన అవి ప్రిపేర్ అయింది. అంటే నేను కల్చరల్ వేసుకొని చదువుకున్న మా పీఈటీ మా గురువులంతా కూడా వచ్చి నన్ను ఎంతో అప్రిషియేట్ చేశారు. చాలా సంతోషమైన విషయం అది నాకు. తర్వాత రెండు సైదా చిన్నచెరుకులో ఉండగా 2003లో సెప్టెంబర్ 5న మళ్ళీ స్టేట్ బెస్ట్ టీచర్ అవార్డు చంద్రబాబు చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది. అటు తర్వాత 2005 అంటే 2004కి సెప్టెంబర్ 5న న్యూఢిల్లీలో అబ్దుల్ కలాం చేతుల మీదుగా నేషనల్ బెస్ట్ టీచర్ అవార్డు తీసుకోవడం జరిగింది. ఇది మామూలుగా అందరికి ఇస్తారు కానీ వ్యాయామ విద్యా ఉపాధ్యాయులకి, క్రాఫ్ట్ డ్రాయింగ్ టీచర్లకి ఇవ్వరు. కానీ నాకు వచ్చింది అది ఎంతో అదృష్టం. నాకు నిజంగా కూడా చాలా అదృష్టం అది నాకు రావటం చాలా సంతోషంగా ఉంది. నేను 39 సంవత్సరాల సర్వీసు ఎంతో హుందాగా చేసి ఎంతో సంతృప్తిగా నేను రిటైర్డ్ అయ్యాను. అది విషయం. పోతే మేము 2001, 2002లో చిన్నచెరుకు హై స్కూల్లో ఉండగా గ్రిగ్ టోర్నమెంట్స్ కండక్ట్ చేసాం. Zonal and central bit 7 days. దానికి రామనారాయణ రెడ్డి గారు కూడా అతిథిగా వచ్చి ఇనాగ్రల్ ఫంక్షన్ చేశారు. ఆయన జ్ఞాపకం అక్కడ చిన్నచెరుకూరులో వాళ్ళ రామనారాయణ గారి తమ్ముడు గారైన విజయ్ కుమార్ రెడ్డి గారు అక్కడ అనురాధ ఆమె పెళ్లి చేసుకున్నాడు. ఆమె ఇప్పుడు జిల్లా పరిషత్ చైర్పర్సన్. ఆయనకి గౌరవార్థం అక్కడ మా స్టూడెంట్ అయినటువంటి 68, 70 స్టూడెంట్ సోమశేఖర్ రెడ్డి గారు ఆయనకు ఒక మంచి విద్యు ఏర్పాటు చేస్తూ మా క్రీడాకారులకి, అఫీషియల్స్ అందరికీ 500 మందికి మంచి విద్య ఏర్పాటు చేశారు. అది కూడా నేను రామనారాయణ వల్లే, అది రామనారాయణ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.